వేములవాడ ఎమ్మెల్యే ఆది సీనన్న గారికి చిన్న సూచన. నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్ లో ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ జరుగుతుంది, ఆ రుణమాఫీ కోసం హరీష్ అన్న గారు రాజీనామా చేయాలని అవగాహన లోపంతో మాట్లాడుతున్నారు. దయచేసి మీరు మా హరీష్ అన్న వ్యాఖ్యల్ని వక్రీకరించకండి. మా హరీష్ అన్న మాట్లాడినటువంటి మాటలు జాగ్రత్త మళ్ళొక్కసారి వినాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాము. ఆది సీనన్న గారు, మీరు ఆగస్టు పదిహేను లోపల రైతులకు చేస్తానన్నటువంటి రుణమాఫీ మీరు చేయడంతో పాటు ఎలక్షన్ సమయంలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను ఆరు గ్యారంటీల్లో భాగంగా ప్రతి మహిళలకు ఇస్తానటువంటి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు డిసెంబర్ నెల నుంచి మీరు పెండింగ్ లో ఉన్నారు. పింఛన్లు ఇస్తా అన్నటువంటి ప్రతి వృద్ధులకు వితంతులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నారు. అలాగే నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నారు. అలాగే మీరు ఆరు గ్యారంటీలు సంపూర్ణంగా అమలు చేసి వాటితో పాటు రైతులకు రుణమాఫీ చేసిన తర్వాతనే మీరు వ్యాఖ్యలు చేయాలి. గాని అవగాహన లోపంతో మా హరీష్ అన్న మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని వక్రీకరించడం ఇది సరైన పద్ధతి కాదు. ఇకనైనా మా హరీష్ అన్న విసిరిన సవాల్ను స్వీకరించే దమ్ము మీ కాంగ్రెస్ పార్టీకి లేదు అని మీ మాటల్లోనే అర్థమవుతుంది. పంద్రా ఆగస్టు లోపల మీ చిత్తశుద్ధిని నిరూపించుకోండి. రైతులకు ఇస్తానటువంటి రుణమాఫీని మీరు రుణమాఫీ చేయడంతో పాటు ఆరు గ్యారంటీలను కూడా మీరు అమలు చేసి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చుకోవాలని ఈ సందర్భంగా మీ వేములవాడ గడ్డ నుంచి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాము. హరీష్ అన్న విషయంలో ఏ మాట మాట్లాడినా ఒకటికి రెండు సార్లు మీరు సరిచేసుకొని ఏ మాటలు మాట్లాడుతున్నామో వక్రీకరించకుండా వాస్తవాలని మీరు చిత్రీకరించాలని ఈ సందర్భంగా కూడా మేము తెలియజేస్తున్నాము. ఇంకొక మాట, ఆది శ్రీనివాస్ గారు, మీరు స్పీకర్ ఫార్మేట్ లో రాజీనామా అన్నారు. ఆ స్పీకర్ ఫార్మేట్ లో రాజీనామా చేయడానికి కూడా మీ ముఖ్యమంత్రి సిద్ధంగా లేడు. మా హరీష్ అన్న గన్ పార్క్ దగ్గరనే అమరవీరుల సాక్షిగా, అమరవీరుల స్తూపం సాక్షిగా మీ యొక్క ముఖ్యమంత్రి గారికి సవాల్ విసిరితే అక్కడి నుంచి రాకుండా పారిపోయిన వ్యక్తి మీ ముఖ్యమంత్రి గారు. ఇప్పటికైనా మీరు ప్రజల కోసం పనిచేయండి. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను మీరు నెరవేర్చే దిశగా మీరు ముందుండండి. మీ ముఖ్యమంత్రి గారి పైన ఒత్తిడి తీసుకొచ్చి రైతులకు పంద్రా ఆగస్టు లోపల రుణమాఫీ చేస్తా అనే హామీతో పాటు ఎలక్షన్ సమయంలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను కూడా అమలు చేయాలని ఈ సందర్భంగా మేము మీ వేములవాడ గడ్డ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.